నిజం?
వాడు అరుస్తున్నాడు రా భయ్, నేను చెప్పను పోండి.
దేనికి నిజం చెప్పండి.
నువ్వు చెప్పక్క, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
అమ్మాయిల వల్ల అబ్బాయిలు ఎట్టయినా నాశనం అవుతున్నారు.
అవునా?
అమ్మాయిలు అతి తెలివితేటలు, అతి ఉత్సాహం, అబ్బాయిల్ని ఎట్టా కొట్టా వాళ్ళ జేబులు ఖాళీ చేసే పని, అబ్బాయిల్ని ఎట్టయినా సరే వాళ్ళ శాలరీలు మొత్తం
హ్మ్. హ్మ్.
చేయని పడుకో.
ఆవు చేసే పని ఇట్లా పెట్టుకొని వాళ్ళు ఇదవుతున్నారు ప్రస్తుతానికి.
రెండు thanks అక్క, అటు పెట్టుకో.
ఆ మాట అయితే నిజమే, నిజమే వదిలేస్తున్నారు.
హ్మ్. నిజమే. అబ్బాయిలను వాడుకొని వదిలేస్తున్నారు అమ్మాయిలు.
ఇప్పుడు ఇంత ముందుల కాలంలో ఏం జరిగేదంటే అమ్మాయిలు సిన్సియర్గా లవ్ చేసేవాళ్ళు, వాళ్ళని మోసం చేసేవాళ్ళు అబ్బాయిలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒప్పుకుంటా నేను.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే అబ్బాయిలే అమ్మాయిలు సిన్సియర్గా లవ్ చేస్తున్నారు, అబ్బాయిలనే అమ్మాయిలు మోసం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది పక్కా.
హ్మ్.
ఎందుకనంటే అప్పుడు మోసపోయిన అమ్మాయి ఒక అమ్మాయి పుట్టింది, ఆ అమ్మాయికి పుట్టిన అమ్మాయి ఇప్పుడు అబ్బాయిని మోసం చేస్తుంది.
అవునా?
అక్క
పక్కా
ఓకే.
అక్క, అటు పెట్టుకో, మాట్లాడు, పెట్టుకో.
పక్కా పక్కా, అదైతే పక్కా.
మైక్ ఉంది, మైక్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఒక అమ్మాయి మోసపోయింది కదా పాపం, ఒక అబ్బాయి దగ్గర ఒక అమ్మాయి మోసపోయింది 20-25 ఏళ్ల క్రితం.
హ్మ్.
ఆ అమ్మాయి ఎవరినో ఒకళ్ళని పెళ్లి చేసుకుంది, మంచి అబ్బాయిని చూసుకొని. ఆ అమ్మాయికి ఒక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయి ఒక 25 ఏళ్ళ తర్వాత ఒక 25 ఏళ్ళ అమ్మాయి అయిందిగా. ఆ అమ్మాయి ఇప్పుడు వేరే వాళ్ళని మోసం చేస్తుంది.
హ్మ్. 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 అంటే పల్లెటూరు నుంచి హైదరాబాద్‌కి చదువుకోవడానికి వస్తా ఉంటారు కదా ఆడపిల్లలు.
వస్తారు
సో, ఆడపిల్లల తల్లిదండ్రులు మీరేం చెప్తారు?
చూసి ఆడపిల్లల్ని కొంచెం వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో, ఎక్కడ తిరుగుతున్నారో, ఎవరితోటి ఫోన్లో చాటింగ్లో ఉంటున్నారో, వాళ్ళు ఎవరెవరితోటి తిరుగుతున్నారో కొంచెం తెలుసుకొని పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకుంటే వీళ్ళ ఆడపిల్లల భవిష్యత్తులు కూడా బాగుంటాయి. ఎందుకంటే లేదనుకో రేపటి రోజున చేతులుగా లేక ఆకులు పట్టుకుంటే లాభం లేదు. ఇంత ముందులా ముళ్ళు మగాడయ్యేవాడు, అరిటాకు ఆడదయ్యేది.
హ్మ్. హ్మ్.
ఎప్పటికైనా ముళ్ళు మగాడే, అరిటాకు ఆడదే.
హ్మ్.
ఏదైనా సరే ఎటుపోయినా కానీ ఆడదానికే నష్టం, కానీ మగాడికి దుమ్ము పడితే దులిపేసేసుకుంటాడు, వాడికి వచ్చిన నష్టం ఏం లేదు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏం చేస్తున్నారంటే అమ్మాయిలు వాడి కింద లొంగినా లొంగకపోయినా, వాడికి ఈ అమ్మాయికి ఫిజికల్ టచ్ ఉన్నా లేకపోయినా, వాడి పేరు ప్రఖ్యాతలు పాడు చేయడానికో, లేకపోతే వాడికి ఏదో డబ్బు గురించి ఆశపడో వాడిని పోలీస్ స్టేషన్లు అంటూ కోర్టులు అంటూ తిప్పి సోషల్ మీడియాకి ఎక్కుతున్నారు మెయిన్.
హ్మ్. అవును.
అటువంటి ఎక్కినటువంటి మన సెలబ్రిటీస్ని రోడ్ల మీదకి లాగినటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఒక మహిళగా నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే అమ్మాయిలు ఇవాళ రేపు మామూలుగా లేరు.
హ్మ్.
అబ్బాయి దగ్గర ఏమి ఆశించి అబ్బాయి నెమ్మడబడుతున్నారో తెలియదు. అబ్బాయి కూడా అలాగే ఉన్నాడు ఇవాళ రేపు.
హ్మ్.
అబ్బాయి అమ్మాయి దగ్గర కొత్తదనాన్ని వెతుక్కుంటున్నాడు.
హ్మ్.
అబ్బాయి ఏంటంటే అమ్మాయి ఇంకా ఏమైనా కొత్తగా చూపిస్తుందేమో, ఇంకా ఏమైనా కొత్తగా నేర్పిస్తుందేమో అని వెతుక్కుంటున్నాడు.
హ్మ్.
వీళ్ళిద్దరికి అసలు అది ఎంతవరకు తెలుసో కూడా తెలియదు. ఇద్దరికి కొత్త అవ్వచ్చు.
హ్మ్.
కానీ ఈ అమ్మాయి ఏంటంటే గిఫ్ట్లు ఇస్తాడా, లిఫ్ట్ ఇస్తాడా, ఉంగరాలు ఇస్తాడా, ఇయర్ రింగ్స్ ఇస్తాడా, ఫోన్లు ఇస్తాడా, ఇట్లా ఏంటంటే ఒక 25-30 వేలు, లేకపోతే ఒక 80-70 వేలు ఎంతవరకే వేస్తుంది. ఒక చైను తులం 80,000, ఒక రింగు 4 గ్రామ్స్ 40,000, ఒక ఇయర్ రింగ్స్ 4 గ్రామ్స్ 40,000.
హ్మ్. హ్మ్.
లవర్స్ డేకి మరి అవేగా ఇంకా గిఫ్ట్లు, అంతకుమించి ఏమిస్తారు?
ఓకే. లవర్స్ డే అన్నారు కదా! లవర్స్ డే వస్తుంది కదా! హైదరాబాద్‌లో ఓయోలు మొత్తం ఫుల్ అయిపోతాయా?
లవర్స్ డేకైనా అంతే, లాడ్జీలు కూడా ఫుల్ అయిపోతున్నాయి.
అదే ఇంక లాడ్జ్ అన్న ఓయో ఒకటే.
ఇంత ముందుల హోటల్స్ అవి ఇవి అయ్యాయి, ఇప్పుడు ఇప్పుడు ఇంత ముందర హోటల్స్, పార్కులు, దేవాలయాలు, లవర్స్ డే వస్తే వాళ్ళు పవిత్రులు, పవిత్రమైన లవ్ అంటే అక్కడ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు హోటల్స్ ఓయోలు బుక్ అవుతున్నాయంటే వీళ్ళు ఏం చేస్తారు వాళ్ళలోకి వెళ్ళి?
హ్మ్.
అంటే పార్కులలో మాట్లాడుకోలేని రహస్యాలు ఉంటాయా?
హ్మ్.
గుడిలో చెప్పుకోలేని రహస్యాలు ఉంటాయా?
హ్మ్.
ఐస్ క్రీమ్ పార్లర్లో మాట్లాడుకోలేని వింతలు ఉంటాయా?
హ్మ్.
లేకపోతే టీ స్టాల్లో మాట్లాడుకోలేని కొత్తదనాలు ఉంటాయా?
హ్మ్.
ఈ ఓయోలు ఒకటినను ఈ లాడ్జీలు ఎందుకు బుక్ చేసుకుంటున్నారు?
హ్మ్.
వీళ్ళు ఏం ఆశించి ఏమి కొత్తదనాన్ని ఆస్వాదిద్దామని చేసుకుంటున్నారో కూడా తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడైతే మాత్రం ఈ మధ్య అయితే మాత్రం అబ్బాయిలు చాలా అమాయకంగా ఉంటున్నారు, అమ్మాయిలు మాత్రం మామూలుగా లేరయ్యా.
హ్మ్. హ్మ్.
అమ్మాయిలు మాత్రం పొద్దున్నే హాయ్ చెప్పడానికి ఒకడు, ఆఫ్టర్నూన్ బాయ్ చెప్పడానికి ఒకడు, లంచ్ పెట్టడానికి ఒకడు, సాయంత్రం టీ తాగడానికి ఒకడు, ఈవినింగ్ డిన్నర్ చేపించడానికి ఒకడు, ఈ రేంజ్లో తిరుగుతున్నారు అమ్మాయిలు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళకి మరి మరి తినే తిండిలో సాటిస్ఫైడ్ అవుతున్నారా, లేకపోతే అబ్బాయితో తిరగడంలో సాటిస్ఫైడ్ అవుతున్నారా, లేకపోతే దేనికి సాటిస్ఫైడ్ అవుతున్నారో తెలియదు.
హ్మ్.
కానీ వీళ్ళ జీవితాలను మాత్రం వీళ్ళ చేతులారా వీళ్ళు ఆగం చేసుకుంటారు.
హ్మ్.
మార్నింగ్ టీ కాఫీ ఒకడు, ఆఫ్టర్నూన్ లంచ్ ఒకడు, తర్వాత సాయంత్రం కాఫీ స్నాక్స్ ఒకడు, సాయంత్రం డిన్నర్ ఒకడు.
హ్మ్.
ఇట్లా నలుగురితోటి నాలుగు రకాలుగా మెయింటెనెన్స్ చేయగలుగుతుంది అమ్మాయి ఈవేళ.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ అమ్మాయిలు తక్కువ అయిపోయారు అన్నారు, కానీ అమ్మాయిలు ఏం తక్కువ కాలేదు, అమ్మాయిలు కూడా అబ్బాయిలకి సరిసమానంగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే జనాభా సంఖ్యలో తేలింది ఏంటంటే అమ్మాయిలు తక్కువయ్యారు అని ఒక్కటే తేలింది.
హ్మ్.
ఒక్కొక్క అమ్మాయి పెళ్లి సంబంధం అడిగితే అమ్మాయికి సాఫ్ట్వేర్ కావాలంట, అమ్మాయికి విల్లా కావాలంట, అమ్మాయికి అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలంట, అమ్మాయికి లక్షల్లో శాలరీ కావాలంట, కారు కావాలంట, తిరగడానికి బండి కావాలంట.
ఆ! హ్మ్. హ్మ్.
ఇట్లా ఉన్నారు ఇవాళ రేపు అమ్మాయిల పేరెంట్సే ఇట్లా మాట్లాడుతున్నారంటే అమ్మాయిలు ఎలా ఉంటారనేది కొంచెం ఈ మధ్య యువత అర్థం చేసుకోవాలి.
హ్మ్.
యువత ఏంటి, యువత పేరెంట్స్ కూడా మారాలి, మారితేనే బాగుంటుంది. అలాగని చెప్పేసి అబ్బాయిల పేరెంట్స్ కట్నాలు కానుకలు అంటూ ఎక్కువలు పోయి ఇది కూడా చేయొద్దు. అమ్మాయిల పేరెంట్స్ని కట్నాలు ఎక్కువ కావాలి అవి ఇవి కావు, నీకు ఎంతలో స్తోమత ఉందో అంతలోనే పెళ్లి చెయ్యి, నీకు ఎంతలో కెపాసిటీ ఉందో అంతలోనే భోజనాలు పెట్టు. అంతేగాని ఊరికే చిలుగుపోయి పచ్చిమిరకాయలు తిని ఏ నోరంతా మంటపడుతున్న తర్వాత ఏడవడం ఎందుకు? ఇవన్నీ కుదరదు కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇంటి వరకే వేసుకోవాయా, ఓ పందిరేసుకో, తాటాకు పందిరేసుకో, 10 మందిని పిలిచి భోజనాలు పెట్టుకో, ఓ పసుపు బొమ్మ మెళ్ళో కట్టించు, అమ్మాయిని కాపురాన్ని పంపించు.
హ్మ్. హ్మ్.
అబ్బాయి తల్లిదండ్రులు కూడా అలాగే ఉండాలా. అంతేగాని అబ్బాయిల తల్లిదండ్రులు ఆస్తులంటూ కట్నాలంటూ ఆశలకు పోతే అమ్మాయిలు అంతకు మించి నిచ్చెనలకు ఎక్కుతున్నారు.
హ్మ్.
ఇది ఇప్పుడైతే మాత్రం ఈ జనరేషన్లో లవ్ మ్యారేజ్లైనా వేస్టే, అరేంజ్డ్ మ్యారేజ్లైనా వేస్టే. ఎందుకనంటే ఇద్దరి మధ్య లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ దగ్గర అండర్స్టాండింగ్ ఉండదు, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ దగ్గర అండర్స్టాండింగ్ ఉండదు. ఈ మధ్యలో నలిగిపోతున్నది ఎవరంటే వీళ్ళని కనిపెంచిన పేరెంట్స్ నలిగిపోతున్నారు, వీళ్ళ కడుపును పుట్టిన బిడ్డలు నలిగిపోతున్నారు.
అంటే మ్యారేజ్ వేస్ట్ అక్క?
మ్యారేజే వేస్ట్ అని చెబుతున్నానుగా.
మరి పెళ్ళి ఎలా చేసుకోవాలి అందరూ? పెళ్ళి
ఎందుకు పెళ్ళి ఎందుకు? శుభ్రంగా పడుకో.
ఇదే.